Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. Tata Safari Storme E X variant, diesel version E X variant, రెండు వేల పదహైదు ఐదో నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. బండి నెంబర్తో సహా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి vehicle. Safari vehicles separate fan base అవుతుందండి. వెహికల్ చాలా మంది అయితే యూజ్ చేస్తారు వెహికల్ ఇది. ఈ వెహికల్ వాడిన వారు వేరే వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళరని అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్ ఇది. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్, ఎక్కడ కూడా బాడీ పంచింగ్ కూడా చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి ఈ వెహికల్వి. చూసుకోవచ్చు. బండి అయితే మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఫ్రంట్ సెక్షన్ కూడా మొత్తం ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చు. మీకు బండి ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్తో సహా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి, అవైలబుల్గా అయితే ఉంటుంది. మీరు టాటా షోరూమ్లో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆ ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుందండి వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. బానెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ రైట్ సైడ్ వ్యూ ఇది చూసుకోవచ్చు అండి. ఇంకా దీన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేపించుకుంటే ఇంకా నీట్గా అయితే రెడీ అవుతుంది. టైర్ చూసుకోవచ్చు అండి. టైర్ చూసుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే వేయడం జరిగిందండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. డోర్ల లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. డోర్ల లైనింగ్ కూడా కంపెనీ యొక్క లైనింగ్ అయితే ఉంది. ఏది కూడా రిప్లేస్మెంట్ లేదు. కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. జెన్యూన్ వెహికల్ అండి.
రీడింగ్ చూసుకుంటే డెబ్బై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే కొంచెం అడిగిపోయింది, మనం చేసిస్తామని చెప్పినారు వాళ్ళు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్. డెబ్బై ఒక్క వెయ్యి తిరిగిందండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వేరే ఈవెంట్స్ పైన కూడా ఉన్నాయి, ప్లస్ కింద కూడా ఉంటాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. సీట్ కవర్ కూడా రీసెంట్గా అయితే వేయడం జరిగింది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు sixty to seventy percent back side tyre position ఉంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. చూసుకోవచ్చండి. లోపల కూడా చూసుకోవచ్చు. జాక్ జాక్ పని అన్నీ అయితే ఉన్నాయి. డిక్కీ యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క లైనింగ్ చూసుకోండి, ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. బాడీ పంచింగ్ కూడా చూసుకోవచ్చండి. బాడీ పంచింగ్ చూసుకోండి, ఒరిజినల్గా అవుతుంది వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. సఫారీ స్ట్రోమ్ ఈఎక్స్ వేరియంట్ రెండు వేల పదహైదు రెండు వేల పదహైదు ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle.
ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ కాదండి. బాడీ యొక్క అప్రాన్స్ కానీ పిల్లర్స్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజ్ కూడా లేవు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. Hundred percent non accidental vehicle అండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకుంటే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల ఇరవై వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల ఇరవై వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.